హలో వీవర్ ఫ్రెండ్స్, కొత్తగా ఇప్పుడు రిలయన్స్ స్మార్ట్ బజార్ మా ఇంటికి దగ్గరలో నెల్లూరులో అయ్యప్ప గుడి సెంటర్ దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. ఒకసారి అది చూద్దామని వచ్చాము. లుక్, ఇదే బజార్, బాగా వెడల్పుగా కట్టారు. ఇది కరెక్ట్గా మనకి అయ్యప్ప గుడి అయ్యప్ప గుడి సెంటర్లో బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్కనే ఉందండి. ఓకే, మనం లోపలికి వెళ్ళి చూద్దామైతే. లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇలా లోపలికి రాగానే బాగా వైడ్గా ఉంది. ఎన్ని ఫ్లోర్స్ ఉంటుందో తెలీదు, చూడాలి. స్టార్టింగ్లో ఇలాంటి ఈ మసాలా పౌడర్, ఆయిల్ ప్యాకెట్ అన్నీ ఇక్కడ దగ్గర. కింద ఫ్లోర్లో పప్పులు. సో కింద ఫ్లోర్లో అన్నీ ఈ సామాన్లు ఉన్నాయి. కందిపప్పు, మినపప్పు, ఆయిల్ ప్యాకెట్స్ అలాంటివన్నీ. ప్రొవిజనల్ స్టోర్స్లో ఉండేటివన్నీ ఇక్కడ. కింద ఫ్లోర్లోనే అలా లోపలికి వస్తే కూరగాయలు, fruit, fridge, dairy dairy products అన్నీ ఇక్కడ. దగ్గరికి వచ్చి చెప్తాను. యాక్చువల్లీ నెల్లూరులో దాదాపు ఒక ఐదారు స్మార్ట్ బజార్లు ఉన్నాయి రిలయన్స్. కొంచెం సైడ్ వాళ్ళు వెళ్తారు. బట్ ఇదేంటంటే మాకు స్పెషల్ ఏంటంటే మా ఇంటి దగ్గరలో ఉందని అనమాట. యాక్చువల్గా మా ఇంటికాడ నుంచి ఏదన్నా దగ్గరలో రిలయన్స్ స్మార్ట్ బజార్ ఇంతకుముందు వెళ్ళాలంటే ఒక సిక్స్ కిలోమీటర్స్ వెళ్ళాల్సిందే, అది కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర. ఇది వచ్చి జస్ట్ ఒక one and half one and half kilometre దూరంలో ఉందన్నమాట. అందుకనే కొంచెం స్పెషల్, కొత్తగా ఓపెన్ చేశారు కదా, కొత్తగా వింత, అందుకే చూడడానికి. ఇప్పుడు మనం లిఫ్ట్లో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. యాజ్ యూజువల్ ఏ స్మార్ట్ బజార్ అని ఎలా ఉంటుందో అలాగనే ఉంది, సేమ్ అదే మెటీరియల్, అవే కాస్ట్లు, నథింగ్ డిఫరెంట్. బట్ కొత్త ఒక వింత కదా, అదనమాట. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం. దాదాపు అన్ని ప్రోడక్ట్స్ కవర్ చేశారండి ఫస్ట్ ఫ్లోర్లో. కాస్మెటిక్ సబ్బులు అండ్ డైపర్ అన్నీ ఉన్నాయి. ఆ చివర క్లాత్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం.
ఇవన్నీ సర్ఫ్ ప్యాకెట్స్. బాగానే ఉంది pant shirt. Okay, now just entering into clothes department. అన్నీ ఉన్నాయి, ladies, kids, gents readymade, formal, casual, అన్ని రకాల బట్టలు. సేమ్ మనకి ఎనీ స్మార్ట్ బజార్లో ఎలా ఉంటుందో అలాగనే ఉంది. షూస్, ట్రావెల్. ఇక్కడ మాత్రం నాకు ఎక్సైటింగ్ ఆఫర్సే కనిపిస్తుంది. Aristocrat fifty five plus sixty five centimeter two piece set వచ్చి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట. బాగుంది ఆఫర్ ఇది. ఇంకా చాలా చాలా ఉన్నాయి, అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. Safari fifteen ninety nine. ఓ బాగుంది. ఇదంతా పిల్లలకి సంబంధించిన స్టేషనరీ, నోట్బుక్స్ అవన్నీ కూడా సెకండ్ ఫ్లోర్లో. అండ్ ఇక్కడ మన బ్యాక్ ప్యాక్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. Cricket bat. Next అటు సైడ్ కిచెన్కి సంబంధించిన ఇదంతా కిచెన్. ఓకే, సో ఇందాక మనం లిఫ్ట్లో వచ్చాం కదా, ఇప్పుడు మనం మెట్లు దిగుతూ వెళ్దాం. ఈ మెట్ల మీద కూడా చాలా సామాన్లు ఉందండి. ఇవన్నీ కూడా కంటైనర్ బాక్సెస్ అన్నమాట. బాగుంది. Buckets, stools, two ninety nine రూపీస్కి bucket, one ninety nine sorry, పర్వాలేదు, వన్ నైంటీ నైన్ పెద్ద బకెట్. ఇది వన్ సెవెంటీ నైన్.
నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ యుద్ధం బిల్లింగ్ స్టార్ట్ అవబోతుంది. బిల్లింగ్లో క్యూ ఎలా ఉందో మరి చూడాలి. సూపర్ మార్కెట్లో ఎప్పుడైనా సరే షాపింగ్ అంతా ఒక ఎత్తు, బిల్లింగ్ ఒక ఎత్తు అవుతుందండి. అది కూడా వీకెండ్స్లో హెవీ క్రౌడ్. ఓకే, మన బిల్లింగ్ క్రౌడ్ ఎలా ఉందో చూద్దాం. కిందకు వచ్చేసాము. ఇవన్నీ కూల్ డ్రింక్స్, టీ పొడులు, గ్రాసరీ, కుక్కరీ అన్ని ఐటమ్స్ కూడా సేమ్ అదే ఫార్మాట్. ఇటు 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 పద. తక్కువే ఉన్నారు క్యూ, నో ప్రాబ్లం, త్వరగానే అయిపోతుంది. అక్కడ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ అసలు మనం నెక్స్ట్. సో వ్యూవర్, ఇంతే ఈ వీడియో అయితే. ఇక్కడ మన అయ్యప్పగుడి సెంటర్లో రిలయన్స్ స్మార్ట్ బజార్ అయితే ఇప్పుడు నేను చూపించడం జరిగింది. See you soon with the next video. Subscribe చేసుకోండి ప్లీజ్. <laughs> Okay, bye.